అందరికీ నమస్తే. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు, అదేవిధంగా సినీ పరిశోధకులు ఇమంది రామారావు గారు మనతో ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే బాబు.
సార్, మీకు భోగి పండగ శుభాకాంక్షలు సార్, మీకు మీ కుటుంబ సభ్యులకు.
అలాగే మన ప్రేక్షకులందరికీ ఈ భోగి పండుగ, Sankranti పండుగ శుభాకాంక్షలు.
సార్ sir సార్
మన తాలూకు వీడియోలు ఆదరిస్తున్నటువంటి నా ఫ్యాన్స్ కానీ, మన మన ఆధ్యా టీవీ ప్రేక్షకులకు కానీ, మీ తాలూకు అంటే జీవితం చాలా శుభాయమానంగా ఉండాలని మనసారా కోరుకుంటూ శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాను.
ప్రేక్షకులు sir సార్ thank you sir, thank you sir.
Thank you.
ఇక మళ్ళీ మరో హాట్ టాపిక్. నిన్న మనం చూసాం pawan kalyan గారు రణస్థలంలో ఆయన ప్రస్తావించిన, అదే ఆయన చేసినటువంటి విమర్శలు, డైమండ్ రాణి అనేటువంటి విమర్శ మనం చూసాం.
అవును అవును.
దానికి కౌంటర్గా మళ్ళీ ఆయన పేరు ఉచ్చరించి ఉచ్చరించినట్టుగా ఒక స్త్రీని ఇలా అవమానిస్తారా, ఒక స్త్రీని ఇంత హీనంగా మాట్లాడతారా, డైమండ్ రాణి అంటూ ఇలా సంబోధిస్తారా, డైమండ్ రాణి అని సంబోధించే వాళ్ళు ఇస్పేట్ రాజాలను గుర్తుపెట్టుకోవాలి అని pawan kalyan గారిని ఉద్దేశించి రామ్ గోపాల్ వర్మ గారు ట్వీట్.
అవును అవును.
ఏం సార్, ఎట్లా చూస్తారు?
ఆయనకి ఏమన్నా బుర్ర బుద్ధి ఉందా? ఆయన స్త్రీ అంటే అర్థం తెలుసా? స్త్రీ అంటే ఆయన దృష్టిలో వైన్ అండ్ ఉమెన్, అంటే వైన్ తర్వాత వచ్చేది స్త్రీ అనుకుంటున్నాడు ఆయన. అంటే మైకంలో ఆయనకి స్త్రీమూర్తి అంటే అర్థం ఏమిటో తెలియటం లేదు. ఎందుకంటే వాడక లేకపోతే నువ్వు ఉండలేవు, అమ్మాయి లేకపోతే ఉండలేవు. ఈ అమ్మాయి వాడ్కాకి మాత్రమే పరిమితం అయిందని నువ్వు అనుకుంటే లోకం నిన్ను ఎంత చేదరించుకుంటుందో ఏ రోజైనా ఆలోచించావా వర్మ గారు? చెప్పండి, ఎంత చేదరించుకుంటుంది? స్త్రీమూర్తి గురించి మాట్లాడడానికి నువ్వు వచ్చావా? అరే, ఒక మహిళ మహిళ శ్రీమూర్తి అంటే మీ శ్రీమూర్తి అంటే అర్థం నీకు తెలీదు.
ఒక మహిళని ఇలా అవమానిస్తారా అన్నాడు.
అంటే వైన్ పక్కన ఉన్నది శ్రీమూర్తి అనుకుంటున్నావు. వాడ్కా వేస్తే అవసరపడేదే ఒక వినియోగ వస్తువు శ్రీమూర్తి అనుకుంటున్నావు. శ్రీమూర్తి వినియోగ వస్తువు కాదు. మనకి అసలు స్త్రీకి ఉన్నటువంటి విలువలు మన తాలూకు పురాణాల్లో కానీ.
నేను అందాన్ని అందాన్ని ఆస్వాదిస్తానే కానీ అందాన్ని ఎప్పుడు పాడు చేయాలి, దాన్ని ఇది చేయాలని నేను కోరుకోనని అంటారు ఆయన ఎప్పుడు.
అవునండి అవునండి, మన పురాణాల్లో త్రిమూర్తులకి త్రిమూర్తులు ఆరాధించినటువంటి శ్రీమూర్తి దేవత శక్తి స్వరూపిణి.
అవును.
అర్థమైందా? వినాయకుడికి పార్వతీదేవి ఆదిదేవుడు. వీళ్ళందరి గురించి నీకు తెలియదు, నీ హిందూ హైందవ సంప్రదాయాల గురించి తెలియదు. నా చావు నేను చేస్తా అంటూ నువ్వు చావు, మిగతా వాళ్ళని చంపుతావు. నా చావు నేను చేస్తానని మాట అంటే అంటుంటావు, కానీ నీ చావు నువ్వు చావు, మిగతా వాళ్ళని చంపవలసిన అవసరం లేదు కదా. ఒకటి. రెండోది, రోజా ఎట్లాంటి మా ఇలా పెట్టి ఏదో ఒక అది నీచమైనటువంటి వికృతమైనటువంటి ఒక వేలు అంటే ఫింగరింగ్తో ఫింగరింగ్తో మాట ఆ మగవాళ్ళని రెచ్చగొడుతుంటే ఆవిడ నీకు ఎలా డైమండ్ రాణిలా కాకపోతే దేవతామూర్తిలా కనిపిస్తుందా? అసలు ఫింగరు చూపించడం ఏంటండి జనసేన ఆ యూత్ ఫ్యాన్స్కి? అప్పుడు నువ్వు బుద్ధి చెప్పొద్దు, ఏమమ్మా ఫింగరింగ్ నీ నాలుగు గోళ్ళ మధ్య చూపించుకో, అంతేగాని నలుగురు ప్రజల ముందు నలుగురు అంటే యూత్ కుర్రాళ్ళ ముందు చూపిస్తే నువ్వు మిగలవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ యూత్కి బాగా రెచ్చగొట్టారనుకోండి, వాళ్ళు ఆవేశంలో ఏమైనా చేస్తారు. ఈ ఆవేశంలో ఏమైనా చేస్తారని చెప్పింది సాదాసీదాగా నేను మీరు చెప్పలేదు. సాక్షాత్తు వాళ్ళ తాలూకు అధినాయకుడు మన అదే ఎవరు జగన్మోహన్ రెడ్డి చెప్పారు. ఆయన తాలూకు ఫ్యాన్స్ అట్ట వాళ్ళకి బీపీ వచ్చినట్టయితే ఇల్లు పడగొట్టేస్తారట. వాళ్ళ ఫ్యాన్స్కి బీపీ వచ్చినట్టయితే మనుషుల్ని ఇంకా ఎంత అంటే ఏ విధంగా అయినా సరే హింసించవచ్చట. ఎందుకంటే ఆ బీపీ అలాంటిదట, అభిమానం అలాంటిదట. అలాగే అభిమానులు వీరికి ఉంటారు కదా, వీళ్ళకి బీపీలు వస్తాయి కదా. బీపీలు వచ్చినప్పుడు వీళ్ళ తాలూకు పర్యాణం పర్యా పర్యావరణం ఎలాగుంటుంది, పర్యవసానం ఎలాగుంటుంది అని ఆలోచించాలి కదా. ఆలోచించలేదు. ఇంక నెక్స్ట్ ఇస్పెట్ రాజాలు అందరూ అయిపోరండి. తెల్లారులేస్తే
అంటే ఏం సార్ అసలు ఇస్పెట్ రాజా అంటే ఏంటి సార్?
ఇస్పెట్ రాజా అంటే ఏమిటి? పేక ముక్కల్లో ఒక ఒక ముక్క అంటే ఇస్పెట్ రాజా అంటే ఆయన మామూలుగా అయ్యో ప్రాస కోసం బాగుంటుందని, సౌండింగ్ బాగుంటుంది అన్నాడు. కానీ
అంటే నిన్న మీరు డైమండ్ రాణి అంటే కొంత దానికి ఉపోద్ఘాతం ఇచ్చారు.
అవునవును.
అదే ఇస్పెట్ రాజాకి ఏమి ఇస్తారు?
ఇస్పెట్ రాజా అంటే ఇంకేమి లేదు. ఇస్పెట్ రాజాని ఎవరు అనరు. ఇప్పుడు ఆడవాళ్ళకి ఉన్నాయి డైమండ్ రాణి, కళావర్ రింగు, కళావర్ రింగ్ అని అమ్మాయిలు అంటారన్నమాట.
కళావర్ కింగ్,
కానీ మగవాళ్ళకి అలాగా ఎవరు అట్లాంటి ఇంతవరకు దాన్ని ఏమంటారు, భుజకీర్తులు ఇంతవరకు ఎవరు మగవాళ్ళకి తగిలించలేదు. ఇక తగిలించుకుంటే వర్మ గారే తగిలించుకోవాలి, అంతేగాని ఎవరు తగిలించలేదు. రోజా రాజకీయాల్లో అనుసరించేటువంటి విధానం చాలా అడ్డగోలు విధానం అనుసరిస్తుంది. ఆవిడ తాలూకు లక్ష్యం ఏమిటంటే జగన్మోహన్ రెడ్డికి ఆయన మనసులో చిరస్థాయిగా ఉండిపోవాలని తన హద్దుల్ని మర్చిపోయి మాట్లాడుతుంది. ఏమో ఎలా ఉంటుందో ఆవిడ తాలూకు భవిష్యత్తు. ఎందుకంటే కోపాలు వచ్చినట్టయితే ఎలాగుంటుంది, బీపీలు వస్తాయి. బీపీలు వస్తే బీపీలు వస్తే ఎలా ఉంటుందో వాళ్ళ అధినాయకుడు బాగా తెలుసు.
కంట్రోల్ తప్పుతారు.
అట్లాంటివి రాకుండా చూసుకోవాలి రోజా. అది
కానీ సార్ ఇక్కడ చూస్తే, ఎందుకంటే వరుసగా వర్మ ట్వీట్లు చేస్తూ ఉన్నారు.
అవును.
వరుసగా వర్మ ట్వీట్లు చేయటం, అసలు వెంటనే కౌంటర్ ఏదైనా అటు నుంచి వ్యాఖ్యలు వస్తుంటే వెంటనే రాజకీయ పరంగా కొన్ని కౌంటర్స్ ఇచ్చే ప్రయత్నం జరుగుతూ ఉంది. అంటే కౌంటర్స్ ఇస్తూ ఉన్నారు.
అవును.
ఏంటి ఈ కౌంటర్ అటాక్ చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
లేదండి, మనకు జగన్మోహన్ రెడ్డి గారి తాలూకు ఆ క్రూలో ఈ వర్మ గారు, వర్మ గారితో చెరి సమానమైన ఇంకొక అమ్మాయి ఉంది. ఆ పేరు ఉత్తరానికి ఉచ్చరించడానికి కూడా చాలా అసహ్యంగా ఉంటుంది అన్నమాట. అట్లాంటి వాళ్ళందరినీ ఎందుకంటే సిగ్గుమాలిన పని, మా నోరు ఇప్పితే బూతులు మాట్లాడే వాళ్ళతోని, నోరు ఇప్పితే గుడ్డలు ఇప్పుకొని మాట్లాడే వాళ్ళతోని అరే ఒరే అని మాట అంటే ఆ మాటలు అంటే ఆవిడ ప్రస్తావించదలుచుకోలేదు. ఎందుకంటే ఆ భుక్తి కోసం రకరకాల విన్యాసాలు చేస్తుంటారు, భుక్తి కోసం చేస్తుంటారు. ఆ మాటలు మాట్లాడడం ద్వారా వాళ్ళకి భుక్తి గచ్చిపోతుందంటే చేసుకోవచ్చు. ఆ ఆ వ్యక్తితో తరి సమానంగా నీకు కూడా భుక్తి గడవటం లేదా? మరి ఎందుకు నువ్వు పూర్తిగా అమ్ముడుపోయినవే వర్మ నువ్వు? నీ ఇండివిజు నీకు ఇండివిజువాలిటీ ఉందని అనుకుంటారు, అసలు నీకు ఇండివిజువాలిటీ లేదు. ఎవరన్నా చెప్పింది చేస్తావు, అమ్ముడు పోతావు, ప్యాకేజీ ఎంత ఇస్తే దానికి తగ్గట్టుగా బిహేవ్ చేస్తావు.
నేను నాకు నచ్చినట్టే ఉంటాను, నాకు నచ్చిన విధంగా
ఏంటి నచ్చినట్టు ఉంటాను. ఒక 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 చిన్న ఒక అమ్మాయి మామూలు ఎక్కడో ఒక క్యాస్టింగ్ కౌజు ఉద్యమాన్ని చేపట్టినటువంటి అమ్మాయికేమో ఐదు కోట్ల రూపాయలు ఆఫర్ చేస్తావా? ఇందులో నచ్చినట్టు ఉండవు ఎక్కడుందండి? ఒక ఐదు కోట్లు ఆఫర్ చేసి pawan kalyan తిట్టు, లేకపోతే pawan kalyan తల్లిని తిట్టు, చిరంజీవి తల్లిని తిట్టు, చిరంజీవి తిట్టని నువ్వు చెప్పిన అందరినీ ఆవిడ తిట్టుకుంటుంది, అందరినీ తిట్టమని నువ్వు చెబుతావు. నీకు నచ్చినట్టు ఎలాగుంటావు? ఎవరికో నచ్చినట్టుగా నువ్వు ఉంటున్నావు, ఎవరికో నచ్చినట్టుగా నువ్వు ఉంటున్నావు, నీకు నచ్చినట్టుగా ఉండటం లేదు. ఉంటే బంగారంలాగా నిన్ను అందరిలాగా గౌరవించే వాళ్ళం కదా. అంతకుముందు కత్తి మహేష్ ఎలాగైతే పేటరేగిపోయాడో అలాగే ఆయన కూడా పేటరెక్కిపోయాడు. చివరికి ఏమయ్యాడు? యాక్సిడెంట్ అయ్యింది. తర్వాత హాస్పిటల్లోకి వెళ్ళిన తర్వాత ఏమైంది? అందరూ ఊహించినట్టుగా
కత్తి మహేష్ లేని లోటు తీరుస్తున్నాడు రామ్ గోపాల్ వర్మ అని చాలా మంది చాలా మంది విమర్శిస్తున్నారు.
అదే హాస్పిటల్కి వెళ్ళ వెళ్ళగానే అందరూ ఊహించుకున్నారు, హాస్పిటల్కి వెళ్ళాడు కనుక ఈ తాలూకు రహస్యాలు ఈయనతోనే అంతరించిపోవాలి, ఈయన బయటికి వచ్చి గొంతు చెప్పకూడదు అందరూ అనుకున్నారు. అందరూ అనుకున్నట్టే బయటికి మళ్ళీ రాలేదు, ఆయన గొంతు మనం వినలేదు. అట్లాంటి పరిస్థితి ఈయనకు కూడా వస్తుంది డెఫినెట్గా. అదేంటండి చక్కగా సినిమాలు చేసుకోవడం మనిషి, అమ్మాయి కాళ్ళు జొరడం, కాళ్ళే కాదు ఇంకేదైనా జరుగుతాయి, ఎంత దరిద్రంగా మాట్లాడుతున్నాడండి. ఆయన గురించి మాట్లాడదు మాట్లాడకూడదు అనుకున్నప్పుడు కూడా అంటే ప్రేక్షకుల గురించి ప్రేక్షకుల గురించి మాట్లాడుతున్నాం కనుక ఆయనకి ఏమనుకుంటున్నాడు ప్రేక్షకులు, ఆయన వెనక ఉన్న వాళ్ళు అందరూ చేదరించుకున్న వాళ్ళే ఉంటారు, ఇంకాస్త రెచ్చగొడతారు.
ఏంటో సార్ మరి
ఆయనకి అసలు ఏమైనా వచ్చు నిశ్చయం ఏమైనా ఉందండి? అలా మాట్లాడడం
ఏదైనా రాజకీయాలు చూస్తుంటే డైమండ్ డైమండ్ రాణీలు, ఇస్పేట్ రాజా ఇంకా ఎన్ని బోనీలు అవుతాయో సార్ మరి, ఇంకా ఇట్లాంటి మాటలు ఎన్ని బోనీలు అవుతాయో.
పెట్టి అది అది అవునవును, అది అది లేదు. ఇప్పుడు చాలా పర్య దీని దీని మూల్యం చెల్లించుకుంటుంది. ఎవరు? మన రోజా తప్పకుండా మూల్యం చెల్లించుకుంటుంది అన్నమాట.
Thank you very much sir.
Thank you మా, thank you very much.